హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఇది డైమండ్ రింగ్ అండి. ఇందులో ఇంకా మనము డైమండ్ పెట్టలేదు, ఇంకా డైమండ్ ఫిట్ చేయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, మనము దీనికోసం క్లియర్గా చెప్పే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటి అని అంటే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా వేరే వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకు కూడా కొద్దిగా ఉపయోగపడే అవకాశం ఉంటుందండి. ప్లీజ్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, మీరు తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. మీకు వీలైతే మాత్రం తప్పకుండా కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము నేను ఈ రింగ్ కోసం చెప్పాలనుకున్నప్పుడు ఏంటనంటే ఫ్రెండ్స్, నాకు ఈ రింగ్ నా యొక్క youtube కస్టమరు నాకు ఈ రింగ్ ఆర్డర్ చేయడం జరిగిందండి. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఎందుకు అనంటే, మామూలుగా మనకి ఎలాంటి పరిచయం లేని వ్యక్తులు మనకి ఇంత gold మన మీద నమ్మకంతో మనకి ఇవ్వడం అంటే అది మామూలు మాట కాదండి. అసలు అంతకుముందు ఎలాంటి పరిచయము లేదు, ఏమీ లేదు. అలాంటి మనుషులు మనకి ఓన్లీ వీడియో ఒక వీడియో చూసి మనకు gold నమ్మి ఇవ్వడం అంటే మామూలు మాట కాదు అది. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ముఖ్యంగా నేను ఈ రింగ్ ఇచ్చినటువంటి నా కస్టమర్కి నేను thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే నా మీద నమ్మకంతో మీరు ఒక ఆరు గ్రాముల gold నాకు ఇవ్వడం అంటే మీరు మామూలు మాట కాదు. ఎలా అంటున్నా అంటే, అతను నాకు ఇంటికి పిలిచి మరీ వాళ్ళ లొకేషన్ పెడితే పెట్టారు, నేను వెళ్ళాను. నాకు ఎలాంటి కండిషన్స్ అవన్నీ అడగకుండానే నాకు gold ఇచ్చేసి నాకు రింగ్ చేసి పెట్టండి అని చెప్పేసి వాళ్ళు నన్ను అడిగారు. నేను దానికి మాత్రం చాలా సంతోషపడుతున్నాను. ఈ రోజులలో అలా నమ్మి ఇవ్వడం అంటే చాలా తక్కువ. సో వాళ్ళ నమ్మకాన్ని మనము వేస్ట్ చేయకుండా మనము అంతే నమ్మకంగా వాళ్ళకి ఐటెం చేసేయడం కూడా ఒక ఒక మంచి మంచితనానికి నిదర్శనం అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను నా మీద నమ్మకంతో ఈ gold నాకు ఇవ్వడం ఇచ్చిన కస్టమర్కి. ఓకేనా ఫ్రెండ్, ఇందులో వచ్చేసి మనకి డైమండ్ పెట్టాలండి. వాళ్ళు డైమండ్ వాళ్ళు తెచ్చుకుంటామని చెప్పారు. చాలా చిన్న సైజు డైమండ్ ఇది. వాళ్ళు డైమండ్ మా ముందు ఫిట్టింగ్ చేయమని చెప్పారు వాళ్ళు. సో నేను చేస్తాను, మీరు డైమండ్ తెచ్చుకోండి అని చెప్పాను. నేను నేను చేయాల్సిన వర్క్ ఏంటంటే ఈ రింగ్ కంప్లీట్ చేసి పెట్టాను. వాళ్ళు వస్తామన్నారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత డైమండ్ వేయడం జరుగుతుంది. ఆ డైమండ్ ఫిట్ అయిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, మీరు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. ఈ రింగ్ వచ్చేసి మనకి హాల్ మార్క్ అండి. ఇక్కడ సింబల్ కనిపిస్తుంది కదా మీకు, మీరు వీడియోని జూమ్ చేసి చూసుకోండి. ఇక్కడ ఉంది కదా twenty two carat nine one six అని చెప్పేసి. దీని వెయిట్ ఒకసారి నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి. సిక్స్ పాయింట్ టూ ఉందండి దీని వెయిట్, అంటే ఆరు గ్రాముల రెండు వందల మిల్లీగ్రాములు. ఓకేనా ఓకేనా ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.